పత్రికల్లో వచ్చింది తీయండి అధ్యక్ష. తర్వాత ఒక నిమిషం,
Please please
ఒక నిమిషం, మరి వినొచ్చు కదా నా మాట, నా మాట వినొచ్చు కదా. ఎందుకంటే ఎందుకంత తొందర? లోకేష్ గారు please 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 please, Lokesh గారు Please please కూర్చోండి.
please please.
Requesting, no sir, this is very serious sir. ఆరోపణలు చేస్తున్నారు మా పైన.
ఆరోపణ చేయట్లేదు.
One second. Ursa భూమి నేను మళ్ళీ చెప్తున్నా స్పష్టంగా, రూపాయికి మేము ఇవ్వలేదు. ఓన్లీ 2 కంపెనీస్కి ఇచ్చాం, టీసీఎస్ కాగ్నిజెంట్కి ఇచ్చాం. అది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని గౌరవ ఎల్ఓపి గారు నేను సూటిగా అడుగుతున్నాను.
Okay okay okay.
దానిపైన స్పందిస్తే బాగుంటుంది sir.
Please please please
బయట బయట
బయట ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, వీళ్ళు మీడియాకి వెళ్ళి మేము అధికారంలోకి వస్తే ఆ ల్యాండ్ వెనక్కి లాక్కుంటాం, మేము రద్దు చేస్తాం. టీసీఎస్ వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఇది ఓకేనా, మేము పెట్టుబడులు పెట్టచ్చా పెట్టకూడదా? అందుకే క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎల్ఓపి గారి పైన ఉంది sir. We are requesting LOP గారు to give clarity on the subject sir.
please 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 please
He has to give clarity sir.
sir
please చెప్పండి.
సార్ నాకు కంటిన్యూస్గా లోకేష్ గారు రాసుకోండి. నేనేం మాట్లాడి మీరు చెప్పండి, మీరు కూర్చుంటాను, మీరు చేయొద్దని నేను కూర్చుంటాను, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వం తాలూకా బాధ్యత, మీ ప్రభుత్వం లెగిసినప్పుడు కూర్చోవాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము కూర్చుంటాం, మీరు చెప్పండి, తర్వాత మళ్ళీ మేము మాట్లాడతాం, మాకే అభ్యంతరం లేదు. I'm not going for controversy issue. ఎందుకంటే ఇష్యూకి మీకు క్లారిటీ కావాలి. పత్రికల్లో వచ్చింది కాదు, ఇప్పుడు కాదన్నారు, ఓకే. తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, కాదు 50 లక్షలకి ఇచ్చాము ఎకరం అని చెప్పి మళ్ళీ ఇంకా చెప్పబోతుంటే వారు 6 చెప్పారు, మళ్ళీ 50 లక్షలకి ఇచ్చామని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పుడు 50 లక్షల కాదా, 50 లక్షలు ఇచ్చామని చెప్పారు కదా, అక్కడ ఎకరం ఎంత ఉంది వైజాగ్లో? దానివల్ల ఉపయోగం ఏంటి అది ఆలోచించండి. మేము అడుగుతుంది నా సజెషన్ లేదు. ప్రభుత్వం వచ్చి దారాదత్తంగా ఇస్తామంటే ఇందాక అన్నారు కదా సార్, మీరు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తారండి. మరి కస్టడీ ఉన్నప్పుడు వచ్చి తప్పు జరిగితే క్యాన్సిల్ చేయకపోతే దాన్ని వచ్చి పొడిగిస్తామండి, పొడిగిస్తామని చెప్పండి. తప్పు జరిగితే క్యాన్సిల్ చేయమండి. నేను కాదు, నేను ఇప్పుడు నో నానా, నేను టీచర్స్ గురించి మాట్లాడలేదా? నేను టీచర్స్ గురించి మాట్లాడలేదు. నేను మాట్లాడిందని మీరు మాట్లాడతారుగా. నేను మాట్లాడలేదు.
Please please
నేను ఇక్కడ మాట్లాడింది, నేను మాట్లాడిన దాన్ని నేను ఇక్కడ మాట్లాడిన దానికే నేను బాధ్యుణ్ణి. నేను ఇక్కడ మాట్లాడిన దాన్ని బాధ్యుణ్ణి. నేను నాకు లేదు.
please please please.
ఇంకోటి అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఒక విషయం, గత ప్రభుత్వంలో నేను ముందు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పోర్ట్ఫోలియో చూశాను అధ్యక్ష. ముందు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పోర్ట్ఫోలియో చూశాను, తర్వాత వచ్చి ఎడ్యుకేషన్కి వచ్చాను అధ్యక్ష. ఆ ఫస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ చూసినప్పుడు ఏంటి ఈ అమరావతికి సంబంధించి సింగపూర్ కంపెనీతో మరి చెప్తున్నాను, సింగపూర్ కంపెనీతో ఒప్పందం చేసుకున్నాము. సింగపూర్ కంపెనీ ఒప్పందం చేసుకున్నాము 60-40 రేషియోలోను, సంథింగ్ ఓ పర్సన్ అటు ఇటు సబ్జెక్ట్ కరెక్షన్. మళ్ళీ నేను అంకి తప్పు చెప్పాను అనుకోకుండా సరే చేసుకున్నాము. పెట్టుబడి అంతా భూములు పెట్టుబడి మంది వాళ్ళు వచ్చి డెవలప్మెంట్ చేసి దాన్ని ఇవ్వడానికి పెట్టారు. ఆ తర్వాత ప్రభుత్వాలు మారి అగ్రిమెంట్ చూసాము. ఈ కంపెనీ ఇది కరెక్ట్ కాదు, ఈ అగ్రిమెంట్ ఇది మంచిది కాదు అని చెప్పి ఆ రోజు ఆలోచించాము. ఎందుకంటే ఇదే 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 ఇక్కడ నిలబడ్డాం కదా అధ్యక్ష. ఈ ఈ ఈ హాలు కట్టిన దానికి పర్ స్క్వేర్ ఫీట్ 10,000 రూపాయలు అయింది అధ్యక్ష. అంటే పవిత్రమైన, సారీ, ఇక వారు చెప్పినట్టు ఈ సభా ప్రాంగణం 10,000 10,000 10,000 అధ్యక్ష అయింది అధ్యక్ష. ఇది ఇటువంటి జరుగుతున్నప్పుడు, ఇటువంటి అధ్యక్ష ఇటువంటి జరుగుతున్నప్పుడు
ప్లీజ్ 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 చెప్పనివ్వండి, తర్వాత చెప్తారు కదా మంత్రి గారు చెప్తారు, దానికి రిప్లై ఇస్తారు.
మరి మాట్లాడున్నావా కాదు, వారు మాట్లాడున్నావా? మరి వారు మాట్లాడిందా నేను మాట్లాడినా? సింగపూర్ ఎవరెత్తారు? నేను ఎత్తానా? నేను ఎత్తాను చెప్పండి. సింగపూర్ ఎవరెత్తారు? ఏంటి ఈ నేపథ్యంలో ఈ లోపభూయిష్టంగా ఉందని కేంద్ర మంత్రి ఇందాక అన్నారు కదా, కేంద్ర మంత్రులు అన్నారని, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ దగ్గర డిస్కషన్ జరిగి సింగపూర్ తాలూకా అక్కడ సింగపూర్లో సమావేశం జరిగినప్పుడు వాళ్ళు వచ్చి ఇక మేము దీని నుంచి విత్డ్రా చేసుకుంటాము, దీంట్లో లోపభూయిష్టంగా ఉన్నదని చెప్పి వాళ్ళ దగ్గర ఒప్పందం జరిగి అది క్యాన్సిల్ చేస్తాం అధ్యక్ష. తర్వాత ఎవరైతే ఒప్పందం చేస్తారో అధ్యక్ష, ఎవరైతే ఒప్పందం చేస్తారో సింగపూర్ పర్సన్ వచ్చి తెచ్చుకుంటున్నారు కదా అధ్యక్ష, ఆ ఈస్టర్ అతను ఆ సింగపూర్ గవర్నమెంట్ అతన్ని జైల్లో పెట్టింది అధ్యక్ష. ఆ గవర్నమెంట్ అతన్ని శిక్షించింది అధ్యక్ష. మేము పెట్టలే కదా అధ్యక్ష, మేము పెట్టలే అధ్యక్ష. ఏ కేసు పెట్టినా ఇక వాళ్ళ మేము చేస్తాం అధ్యక్ష, మేము జైల్లో పెట్టాం అధ్యక్ష. మేము ఇద్దరు చేసుకోమన్నది గవర్నమెంట్లో ఇద్దరు చేసుకున్నాం. వాళ్ళు వచ్చి ఆ గవర్నమెంట్ వెనక్కి వెళ్ళిపోయింది, వాళ్ళు చేసుకున్నాం అధ్యక్ష. అంతేగాని మేమేం చేసాం అధ్యక్ష?
Please please.
దానికి who is responsible, who is responsible దానికి? అది వారే ఎత్తుకుంటారు, మళ్ళీ వాళ్ళే వెనక్కి వెళ్తారు, వాళ్ళు కాదంటారు. కేంద్ర ప్రభుత్వం సంబంధమే, కేంద్ర ప్రభుత్వం సంబంధమే చెప్తాను కదా. మీరు చెప్పిన పేరునే నేను చెప్తాను. సెంట్రల్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి కనుసన్నల్లోనే జరిగింది క్యాన్సలేషన్. ఇది రికార్డ్. తమరు కావాల్సి రేపు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అధ్యక్ష తమ ద్వారా చెప్తున్నాను, ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒకసారి వెరిఫై చేసుకోమని. ఇది నేను చెప్పింది అవాస్తవం అయితే.